ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చిన్నపిల్లలకి మొదట ఐదారు ఏడెనిమిది సంవత్సరాల వయసులోపు ప్రతిదానికి యాంటీబయాటిక్స్ కనుక ఎక్కువ వాడేస్తే ఈ మందుల యొక్క ప్రభావం బిడ్డల యొక్క భవిష్యత్తు మీద వాళ్ళకి దీర్ఘకాలికంగా బాధపడే ఆస్తమా వచ్చే అవకాశాలు, అలర్జీలు వచ్చే అవకాశాలు, ఎంతసేపు కఫము శ్లేష్మాలు వచ్చి వాళ్ళకి ఇబ్బంది కలగటము, ఇట్లాంటి ఎక్కువ జరిగే రిస్క్ ఉంది. ఆ చిన్నప్పుడు వాడే యాంటీబయాటిక్స్ లైఫ్ టైం ఒక ఆస్తమా పేషెంట్గా మారటానికి ఎలా కారణాలు అవుతున్నాయి అనేది పరిశోధనలు స్పష్టంగా రుజువు చేస్తున్నాయి. అందుకని ఈరోజు అలాంటి వాస్తవాల్లో అసలు యాంటీబయాటిక్స్ మందుల వల్ల పిల్లల్లో ఇమ్యూనిటీ ఎలా రాంగ్ డైరెక్షన్లో పనిచేస్తుంది, ఆ యాంటీబయాటిక్స్ మందులు ప్రేగుల బ్యాక్టీరియాలను ఎలా నాశనం చేసి ఇమ్యూనిటీని కాస్త ఓవర్ యాక్టివ్ చేసేసి లంగ్స్లో ఇన్ఫ్లమేషన్స్ వచ్చేట్టు చేస్తున్నది. మరి పిల్లలకి అలాంటి సమస్యలు ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడకుండా ఏం చేస్తే పిల్లలకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఇవన్నీ పిల్లల భవిష్యత్తు గురించి పేరెంట్స్ ఆలోచించాల్సిన మంచి విషయాల గురించి కాస్త ఈరోజు అవగాహన కలిగిద్దాం. ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల అరవై లక్షల మంది ఆస్తమాతో బాధపడుతుంటే ప్రతి సంవత్సరం ఆస్తమా వల్ల చనిపోయేవారు నాలుగు లక్షల యాభై వేల మంది సుమారుగా ఉంటున్నారట. ఈ చనిపోయేవారు నాలుగు లక్షల యాభై మందిలో మరి ఇండియాలో ఎంతమంది చనిపోతున్నారంటే నలభై ఆరు పర్సెంట్ జనాలు ఎక్కువ ఎక్కువ మంది ఇండియాలో చనిపోతున్నారు ఆస్తమా వల్ల. మరి ఇండియాలో రెండు లక్షల ఇరవై వేల మంది ప్రతి సంవత్సరం ఆస్తమా వల్ల చనిపోయేవారు ఉంటున్నారట. అంటే అంత ఎక్కువ మందికి ప్రమాదం ఇండియాలో ఎందుకు జరుగుతున్నది? ఇండియాలో డైరెక్ట్గా యాంటీబయాటిక్స్ ఇట్లా కొనుక్కుని మందుల షాప్కి వెళ్ళి ఎవరి ఇష్టం వచ్చినట్టు డోసు వాళ్ళు వేసేసుకోవచ్చు. పేరెంట్స్ కూడా మందులు యాంటీబయాటిక్స్ కొనుక్కొచ్చి పిల్లలకి వేసేస్తూ ఉంటారు. దీనివల్ల జరిగే ప్రమాదాలు ఇండియాలో చాలా ఎక్కువ ఉన్నాయి. ఎంతమంది యాంటీబయాటిక్స్ వాడుతున్నారనే లెక్కలను కూడా ఇక్కడ పరిశోధనల ద్వారా ఇవ్వటం జరిగింది. వెయ్యి మంది పెద్దోళ్ళని తీసుకుంటే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఆరు వందల ఇరవై రెండు మంది యాంటీబయాటిక్స్ వాడుతున్నారట. అదే వెయ్యి మంది పిల్లల్ని తీసుకుంటే నాలుగు వందల యాభై మంది పిల్లలకి పేరెంట్స్ యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తున్నారట. అంటే ఇంత విచ్చలవిడిగా ఇండియాలో యాంటీబయాటిక్స్ వాడకం బాగా ఎక్కువ అవటం వల్ల భవిష్యత్తులో అసలు యాంటీబయాటిక్స్ పనిచేయని స్థితి మన మీద వచ్చేస్తున్నది. ఇప్పుడు రోజు దోమల మందులు పెట్టుకున్నాం అనుకోండి, కొన్ని సంవత్సరాలకి ఏమవుతుంది, దోమల మందు దోమలకి అలవాటైపోయి ఆ మందుకి రెసిస్టెన్స్ వచ్చి ఇక మందు పనిచేయక దోమలు ఆ పొగలో కూడా హాయిగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా అన్నమాట. సరే, యాంటీబయాటిక్స్ మందులు వాడటం వల్ల ఏమి జరుగుతుంది?
మరి ఇండియాలో అవసరానికి మించిన డోసేజ్ పిల్లలకు అందించేవారు నలభై తొమ్మిది పాయింట్ ఆరు పర్సెంట్ మంది అట. అంటే వారి ఏజ్కి వాళ్ళ వెయిట్కి మించిన డోస్ ఇంతమంది ఇచ్చేస్తున్నారని తెలిసింది. అలాగే పద్నాలుగు నుంచి పదిహేను పర్సెంట్ పేరెంట్స్ అసలు డాక్టర్ని కన్సల్ట్ కాకుండానే వాళ్ళ పిల్లలకి మెడికల్ షాపులో మందులు కొనుక్కొచ్చేసి ఇచ్చేస్తున్నారు మన ఇండియాలో అని ఇప్పుడున్న సర్వేలు చెప్తున్నాయన్నమాట. మరి పేరెంట్స్ అందరికీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల వంద మంది పిల్లలు యాంటీబయాటిక్స్ వాడితే ఎనిమిది మంది పిల్లలకి ఆస్తమా అటాక్ అయిపోతున్నదట. పది పన్నెండేళ్ల లోపే, పిల్లలు చిన్నప్పటి నుంచి టెన్ ఇయర్స్ లోపే పిల్లలకి ఆస్తమా ఎనిమిది శాతం మందికి వచ్చేస్తున్నది మన ఇండియాలో. అంటే ఒక్కసారి ఆస్తమా వస్తే జీవితకాలం ఆస్తమా పేషెంట్గా ఉండాలి, లైఫ్ టైం అది. ఎప్పుడు మందులు, స్టెరాయిడ్స్ లేకపోతే ఇన్హేలర్స్ అట్లా కొట్టుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. మరి దీనికి కారణం రెండు ప్రధానమైన చెప్పడం జరుగుతుంది. ఒకటి, యాంటీబయాటిక్స్ మందులు వాడటం వల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా డ్యామేజ్ అయిపోయి ఈ గుడ్ బ్యాక్టీరియా బాడీలో ఇమ్యూనిటీని కంట్రోల్ చేయలేకపోతున్నది. రక్షణ వ్యవస్థ గాడి తప్పి ఓవర్ యాక్టివ్ అయిపోయి లంగ్స్లో శ్లేష్మాల్ని ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అంటారు, అంటే సైటోకైన్స్, టిఎన్ఎఫ్ ఆల్ఫా, ఇంటర్లూకిన్స్ అని ఇట్లాంటి అంటారు కదా, ఇవన్నీ ఎక్కువ రిలీజ్ అవుతాయి ఇన్ఫ్లమేటరీ మార్కర్స్. ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ లాంటి ఎక్కువ రిలీజ్ అయ్యేసరికి లంగ్స్లో శ్లేష్మాలు ఎక్కువ తయారైపోతుంటాయి. శ్లేష్మాలు ఎక్కువ తయారయ్యేసరికి గాలిగొట్టాల్లో శ్లేష్మం గాలి ప్రయాణానికి అడ్డం. అట్లాగే గాలి తిత్తుల్లో శ్లేష్మం ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ మార్పిడికి ఎక్స్చేంజ్కి గాలి తిత్తులు శ్లేష్మం అడ్డం. అందుకని శ్లేష్మాన్ని తొలగించి సీలియా కూడా ఆ మైక్రోస్కోప్లో చూస్తే కనిపించే వెంట్రుకలు కూడా ఉంటాయి కదా, అవి డ్యామేజ్ అయిపోయి శ్లేష్మం బయటికి సరిగా రాదు. శ్లేష్మం నిలవుండి ఆయాసం రావటం, సగ్గుబియ్యం గోళీల్లాగా కఫం గెడ్లు గెడ్లు కట్టడం, పిల్లలకి బాగా దగ్గు ఎక్కువ రావటం, వీటన్నిటికీ కారణం. అందుకని ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా డ్యామేజ్ అవుతున్నది యాంటీబయాటిక్స్ వల్ల. గుడ్ బ్యాక్టీరియా నాశనం అయితే బాడీలో రక్షణ వ్యవస్థని కంట్రోల్ చేసే మెకానిజం ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఫెయిల్ అవుతున్నది. అందుకని గాడి తప్పి రక్షణ వ్యవస్థ ఓవర్గా పనిచేసి ఇది కారణం అవుతున్నదని, గుడ్ బ్యాక్టీరియాని నాశనం అవటానికి యాంటీబయాటిక్స్ కారణం అవుతున్నదని, పిల్లలకి చిన్నప్పుడు ఆస్తమా రావటానికి కారణమని రుజువు చేసిన వారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ ఉతాహ్ యుఎస్ఏ దేశం వారు. మరి వీళ్ళు గుడ్ బ్యాక్టీరియాని డ్యామేజ్ చేస్తున్న యాంటీబయాటిక్స్ అని ప్రూవ్ చేశారు. ఇక రెండవ రీజన్ అండి, సహజంగా పిల్లలకి వైరస్ బ్యాక్టీరియాలు లోపలికి వెళుతుంటాయి. అందుకని పెద్దల కంటే పిల్లలకి చీటికి మాటికి ఏదో ఒకటి ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి.
జ్వరాలు, రొంపలు, జలుబు, దగ్గు, మోషన్స్ ఇట్లాంటివన్నీ. వైరస్ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళినప్పుడు బాడీ పరిచయం మొదటిసారి జరిగినప్పుడు ఇన్ఫెక్షన్ వస్తుందన్నమాట. దానికి అలవాటు పడిపోతుంది బాడీ. అందుకని ఆ వైరస్ని, బ్యాక్టీరియాని గుర్తుపెట్టుకుని మరోసారి మూలపడకుండా రక్షించుకునే వ్యవస్థ లోపల ఉంది. ఇది యాంటీబయాటిక్స్ బాగా వాడేవారికి యాంటీబయాటిక్స్ మందులకి మన బాడీలో ఇమ్యూనిటీ అలవాటైపోయి మరి ఇక యాంటీబయాటిక్స్ మందులు పనిచేయని స్థితి వచ్చేస్తుంది అనమాట. ఇక అంటే ఇక డ్రగ్ రెసిస్టెన్స్ డెవలప్ అయిపోతూ ఉంటుంది. అందుకని బాడీలో ముఖ్యంగా లంగ్స్లో టీ హెల్పర్ సెల్స్ మంచిగా సంఖ్యలో ఉండి హెల్ప్ చేస్తూ ఉంటాయి బాడీలో లంగ్స్లో ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ లాంటివి పెరగకుండా కాపలా చేయడానికి. ఇది గాడి తప్పి అట్లాగే న్యూట్రోఫిల్స్ని, అట్లాగే మ్యాక్రోఫేజ్ సెల్స్ని యొక్క ఓవర్ యాక్టివ్ చేసేసి ఎక్కువ ఇన్ఫ్లమేషన్ని పెంచే స్థితికి యాంటీబయాటిక్స్ మందులు కారణమవుతున్నాయి. అందుకని రక్షణ వ్యవస్థ రాంగ్ డైరెక్షన్లో పనిచేయాల్సి వస్తున్నది. అలర్జీ ప్రేరక పదార్థాలు బాడీలో పెరిగేటట్టు మరి రక్షణ వ్యవస్థ ఓవర్ యాక్టివ్ అట్లా పనిచేస్తున్నది. దీనివల్ల పిల్లలకు ఆస్తమా వచ్చేస్తున్నదని ఇది నిరూపించిన వారు రెండు వేల ఇరవై సంవత్సరంలో కెనడా దేశం వారనమాట. కాబట్టి పిల్లలకి ఎప్పుడైనా జలుబు, దగ్గు, జ్వరము, త్రోట్ ఇన్ఫెక్షన్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్, దెబ్బలు, గాయాలు ఇలాంటివి ఎప్పుడైనా జరిగినా పిల్లలకి యాంటీబయాటిక్స్ వాడకుండా ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు అట్లా చిన్న వయసు పిల్లలైనా సరే, సంవత్సరం రెండేళ్ల పిల్లలైనా సరే తేనీళ్ళు తాగిచ్చి లంకణం పెట్టేస్తే వాళ్ళకి యాంటీబయాటిక్స్ వాడకుండా యాంటీబయాటిక్స్ వాడిన దానికంటే తక్కువ టైంలో ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది. మన బాడీలో రక్షణ వ్యవస్థ సరిగా పనిచేస్తుంది. యాంటీబాడీస్ బాగా డెవలప్ అయి పిల్లలు చీటికి మాటికి ఇన్ఫెక్షన్ గురిగారు. మందులు వాడకుండా లంకణం పెడితే ఆ లంకణం పెట్టిన రోజుల్లో ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోయి గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి అన్నమాట. దానివల్ల చాలా చాలా బాగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. పిల్లలకి భవిష్యత్తులో సిక్కవని స్థితి వాళ్ళల్లో లంకణం పరమౌషధలాగా పనిచేసి పెంచుతుందన్నమాట. అందుకని మందులు, యాంటీబయాటిక్స్ బిడ్డలకు విచ్చలవిడిగా వాడితే దీర్ఘరోగాలు, ఆస్తమా రావటం, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావటం, ఇమ్యూనిటీ సప్రెస్ అవటం, భవిష్యత్తులో యాంటీబయాటిక్స్ మందులు పనిచేయని స్థితి వచ్చే అవకాశం ఉందని పేరెంట్స్ గమనించి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.